నమస్తే అండి, నేను మీ Bhavani Kusumaని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుని వేడుకుంటూ ఈరోజు కూడాను కొన్ని నా సొంత విషయాలతో పాటుగా కొన్ని మాటలు మనం యూట్యూబ్ గురించి కూడా మాట్లాడుకుందాం. ఇక నా కామెంట్స్ అయితే ఈరోజు మరీ అసలు 1 అవర్ కూడా ఇవ్వలేదు. మీ కామెంట్స్ స్టిక్ అయ్యాయి అనుకున్నాను. 8:30 దాకేమో పెట్టాను, 7 to 8:30 అంటే నాకు 7 నుంచి 9 దాకా ఇచ్చేవాళ్ళు. ఈ 7 లోపల నేను నిద్ర లేచేసి నా పనులన్నీ చూసుకొని ఈ పండుగ టైంలో కూడాను మీకు రిప్లై పెట్టాలి కదా, మీకు పెట్టినా పెట్టకపోయినా మీకు పర్వాలేదని మీరు అంటారు, కానీ నాకు కూడా సాటిస్ఫాక్షన్ ఉండాలి కదా మీరు కామెంట్ పెట్టినప్పుడు నేను పెట్టలేదు అనుకునేదానికి. అందుకే నేను 9 దాకా పెట్టుకుంటా పోయాను, కానీ 8:30 నుంచి ఎవ్వరికీ స్టిక్ అవ్వలేదు. నిన్నైతే వీడియోలో కామెంట్స్ ఎవరు పెట్టారో వాళ్ళ ఛానల్లోకి వెళ్ళి వాళ్ళ రెసిపీ అంటే ఏం చేశారు, ఏం చెప్పారో, ఏం చూశారో, ఏం వంట చేశారు, ఆ వివరాలన్నీ ఆ కామెంట్ కింద నా ఛానల్లోనే పెట్టాను. ఎందుకంటే నేను రేపొద్దున మళ్ళీ కామెంట్స్ పెట్టాలి అనుకున్నప్పుడు అవి వెతుక్కునే దాంట్లోనే నాకు టైం సరిపోతుంది కామెంట్ పెట్టడానికి. ఒకరోజు వీడియో చూసేసానా మళ్ళా గుర్తుపెట్టుకొని మళ్ళా దాని గురించి కామెంట్ పెట్టడం చాలా కష్టమైపోతుంది, నిద్ర తక్కువైపోతుంది. నిన్నైతే మా అబ్బాయి, అమ్మ ముఖం చూసుకున్నావా ఎట్లుందో అన్నాడు, ఎందుకంటే నిద్ర తక్కువైపోయిందని. అసలే యూట్యూబ్ అంటే అంతంత మాత్రం, ఇక ఇలాంటివి కూడా చూసినప్పుడు ఇక అంటారంటే అన్నరా. ఇక పుష్ప అడిగింది, అమ్మ నాకు మనీ కనిపించడం లేదు, అంటే revenue అంతకుముందు పడుతుంది ఇప్పుడు పడడం లేదు అని చెప్పింది. తర్వాత నేను చెయ్యాలా వద్దా అని యూట్యూబ్ గురించి కూడా అడిగింది. లక్ష్మి గారికి పెట్టాను నేను ఒక కామెంటు. లక్ష్మి నెల్లూరుకి పోయినప్పుడు ఈ మధ్య బగళాముఖి అమ్మవారి ఫోటో పెట్టి చెప్తున్నారు కదా అమ్మవారి గురించి, అందుకని మాకు నెల్లూరులో వరగొండలో, అంటే నెల్లూరుకి ఒక 15-20 కిలోమీటర్స్ దూరంలో, మేము అంతకుముందు ఊర్లో నెల్లూరులో ఉన్నప్పుడు మా వారు నేను ప్రతి శుక్రవారం అక్కడికి పోయేవాళ్ళం టెంపుల్కి. అక్కడ జ్వాలాముఖి అమ్మవారు ఉంటారు. ఆమె ఇప్పుడు బాగా ఫేమస్ అయిపోయి ఉన్నారు, చాలా అద్భుతమైన గుడి. నాకు బగళాముఖి అమ్మవారు ఒక గురువు గారు రాగి రేకుపైన గీసిచ్చారు. ఆ అమ్మవారిని తలుచుకోమ్మ నీ కష్టాలన్నీ తీరిపోతాయి అని ఇచ్చారు. నా పెళ్ళైనప్పుడు నా పాప పుట్టింది అంతే, మా అబ్బాయి కూడా పుట్టలేదు. అప్పుడు రాసిచ్చింది అది, అది అట్లాగే ఉంది. ఇప్పటికి కూడా నేను ఆ అమ్మవారిని కొలుస్తాను, నా దగ్గర ఉంది. ఈ మధ్య ఆ బగళాము గురించి బయటకు వస్తుంది, కానీ నాకు 35 ఇయర్స్ బ్యాకే నా దగ్గర ఆ ఫోటో ఉంది. ఆ గురువు గారు గీసిచ్చిందే ఉందన్నమాట.
తర్వాత ఆ పైన ఫ్రేమ్ కూడాను ఈ మధ్య అది కాస్త చెక్కతో చేసింది కదా అప్పట్లో, అదంతా కొంచెం ఊడిపోయినట్టు అట్లా ఉంటే మా కొడుకు కోడలు ఇద్దరు పోయి మళ్ళీ ఫ్రేమ్ కట్టించుకొని వచ్చారు. అందుకే నేను ఈ లక్ష్మి రోజు ఇది పెడుతుంటే ఎట్లా నెల్లూరు వెళ్తున్నావు కదా వరిగొండకు పోయి చూసిరా అన్న. ఇన్స్టాగ్రామ్లో చూశాను నేను నిన్న వరిగొండ అంతా పెట్టారు నెల్లూరులో. ఆ రోడ్లు ఏంటి, ఇప్పుడు నెల్లూరు చాలా అసలు మారిపోయింది, సిటీ లాగా ఉంది, పెద్ద సిటీ ఉంటుంది కదా, షాపింగ్ మాల్స్ అయితేమి అన్నీను. ఇక ఈ మధ్య కాలంలో షాపింగ్ మాల్స్ కూడా ఓపెన్ అవుతున్నాయి కదా, అన్నీ చూస్తున్నారు కదా మీరు. ఆ రోడ్లు అవన్నీ పెట్టారు, చూశాను. నాకు వెనక విషయాలన్నీ గుర్తొచ్చాయి, మా వారితో నేను పోవడం అట్లాగా. అక్కడ ఒక మర్రి చెట్టు ఉంది ఫేమస్, ఒక ఎకరా మొత్తం మర్రి చెట్టు నిండిపోయి ఉంటుంది అనమాట. అక్కడే నాగశిలలు అన్నీ ఉంటాయి. ఇదంతా నిన్న మనసులో గతంలో జరిగిందంతా, అంటే అప్పుడు అట్లా పోయేవాళ్ళం కదా, ఆంజనేయ స్వామి, నవగ్రహాలు, వినాయకుడు, ఆ ఎదురుగానే అమ్మవారు జ్వాలాముఖి అమ్మవారు, ఆ బగళాముఖియే జ్వాలాముఖి అమ్మవారు అనమాట. ఆ రూపు కూడా అలాగే ఉంటుంది ఆ అమ్మవారికి. అట్లా మేము ప్రతి శుక్రవారం, గురువారం అయితే బాబా టెంపుల్కి, శుక్రవారం అయితే వరిగొండకి, శనివారం అయితే వెంకయ్య స్వామి గుడి అని ఉంది గొలగమూడిలో. ఈ మూడు గుళ్ళు మేము తప్పక పోయేవాళ్ళం అనమాట. ఇక హైదరాబాద్ నుంచి బెంగళూరుకి వచ్చాక ఇక నావన్నీ ఎప్పుడో నాకు వీలైంది మటుకు బాబా గుడికి మటుకు అవుద్ది. సంవత్సరంలో ఒకసారి పోతాం కదా మేము, అప్పుడు బాబా గుడికి వెళ్తాను. ఎప్పుడైనా ముందుగానే ప్లాన్ చేసుకుంటే టైం ఉంటే వెంకయ్య స్వామి గుడికి కూడా వెళ్తాను. ఈ వరిగొండకు మాత్రం చాలా ఏళ్ళయింది. ఈసారి నేను నెల్లూరు పోయినప్పుడు ఖచ్చితంగా పోవాలని అనుకున్నాను. అంటే గుర్తొచ్చి నన్ను జ్ఞాపకాలు కూడా మీతో పంచుకోవాలని చెప్తున్నాను. సుజాత గారు మీకు లేట్గా పెడుతున్నాను ఏమన్నా అనుకుంటారేమో అని చెప్పని నాకు కనిపిస్తుంది మీ రిప్లై ఇచ్చింది కామెంట్ అని. చాలా సంతోషం వేసిందండి. లేట్గా చూసినా పర్వాలేదు, ఎప్పుడు చూసినా పర్వాలేదు, కళ్ళకి బాధ లేని పని, చెవులకు మాత్రమే నా మాటలు. ఎందుకంటే నా వీడియో చూడాల్సిన పని లేదు కదా, మాటలు వినేదే కాబట్టి ఎప్పుడైనా చూడండి, ఎప్పుడైనా కామెంట్ పెట్టండి, బాధే లేదు. కాకపోతే మీకే నేను పెట్టలేకున్నాను అనే బాధ ఒకటి నాకుంది. కామెంట్ కనిపిస్తుంది అని చెప్పినందుకు thank you so much Sujatha గారు మీకు. అట్లాగే ఇక నుంచి నేను నా కామెంట్స్ ఎప్పుడైతే మీకు స్టిక్ అవుతాయో అప్పటిదాకా మీరు పెట్టే కామెంట్స్ కిందే నేను రిప్లై పెడతాను మీ వీడియో చూసి. ఇది గమనించండి, ఎవరైనా కూడా నా వీడియోస్ చూసేవాళ్ళు ఏమనుకోవద్దు. గంగక్క వృద్ధాశ్రమంకి వెళ్ళారు కదా వాళ్ళ మనవరాలు పుట్టినరోజు కని, అక్కడ వాళ్ళకి వృద్ధులకి భోజనాలు అవి వాళ్ళు ఇచ్చారు. ఆమె చాలా బాధపడింది, వృద్ధులను చూసి నాకు చాలా బాధేస్తుంది, మీరు ఎవరు కూడాను ఇట్లాగ వదులుకోవద్దు, మీ వాళ్ళని పెద్దవాళ్ళని మీతోటే ఉంచుకోండి అని చెప్పని బాధేసింది. ఆ మాటల్లోనే నాకు అర్థమైంది చాలా బాధపడుతున్నారు అని. అది అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ. ఎందుకంటే మనకి ఎంతో ఊడిగం చేసి ఎంతో చేస్తారు, ఒక వయసు వచ్చాక వాళ్ళతో అవసరం తీరిపోయింది అన్నట్టుగా అనుకుంటారు. ఎవరికైనా అవసరం వస్తుంది. ఈ వృద్ధులు కూడాను ఒక రకంగా దేవుడు రాతో లేకపోతే కొంతమంది స్వయం అపరాధము అనుకుంటాం మనం. వాళ్ళు చేసుకున్న పనులు కూడా ఉంటాయి. ఎందుకంటే బాగా ఉన్నప్పుడు జల్సాగా ఖర్చులు పెట్టేసి జల్సాగా ఇచ్చేసి పిల్లలకి వాళ్ళకంటూ ఉంచుకోకుండా చేయడము, ఆ తర్వాత పిల్లల మీద డిపెండ్ అవ్వడము, ఏదైనా డబ్బులు అవసరం ఎవరికన్నా ఇవ్వాలనుకుంటారు, వాళ్ళకంటూ వాళ్ళు సొంతంగా తినకపోయినా ఆ పిల్లలు ఉంటారు కదా, కూతురు బిడ్డలో కొడుకు బిడ్డలో లేకపోతే మేనల్లుళ్ళు మేనకోడళ్ళు, వాళ్ళ చేతిలో ఒక 10 రూపాయలు పెట్టాలి అంటే మన దగ్గర డబ్బులు ఉండాలి కదా. అలాంటప్పుడు మనకి అంటూ ఉంచుకోవాలి. మనం ఆర్డర్ పెట్టుకుంటే అన్నీ ఇంటికే వస్తున్నాయి, ఇక డబ్బులతో ఏం పని ఉంది అని పెద్దవాళ్ళకి ఎవరు. పెద్దవాళ్ళు ఒకవేళ చేయి అడిగినా నీకేం అవసరం, అన్నీ మేము తెచ్చేస్తున్నాం కదా అంటారు. లేదు, అవసరం ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఈ అత్యుత్సాహంతో ముందే అన్నీ పనిచేసేసి నగలు కానీ ఏదైనా ఇదిగో ఇది నీకు ఇది నీకు అని ఇచ్చేసేసి ఆ తర్వాత కాలంలో ఏమో ఎంతవరకు ఉంటామో, ఎప్పుడు పోతామో, ఇప్పుడే పోతామో లేకపోతే రేపు పోతామో, ఇంకొక 10 ఏళ్ల తర్వాత పోతామో, ఎప్పుడు పోతామో తెలియదు కదా. ఈ లోపల మన వాళ్ళు ఎవరైనా ఒక అక్క చెల్లెళ్ళ కూతుర్లు కానీ కొడుకులు కానీ లేకపోతే అన్నదమ్ముళ్ళ పిల్లలు కానీ ఎవరైనా కూడాను మన దగ్గరకు వచ్చినప్పుడు 10 రూపాయలు వాళ్ళ చేతిలో పెట్టాలి అని ఉంటుంది. అలాంటప్పుడు మనం అడుక్కోవడం ఎందుకు, మనమే దాచుకోవాలి కదా. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నాళ్లే ఈ వృద్ధాశ్రమాలకు వస్తారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర 10 రూపాయలు ఉంచుకోకుండా ఇలా చేసుకున్నప్పుడే. కొన్ని కొన్ని విషయాల్లో మనం తొందరపడకూడదు. పుష్ప అడిగింది కదా, అమ్మాయి గార్డెన్ చేస్తుంది కదా, వీడియో కూడా చూశాను నేను. ఇక అమ్మాయి ఏమన్నదంటే, నాకు revenue పడడం లేదమ్మా, Ads రావడం లేదు అని చెప్పింది. ఇక Ads రావాలంటే మనమే సెట్ చేసుకోవాలి. ఫస్ట్ మనకి యూట్యూబ్ ఛానల్ ఎలా పెట్టుకోవాలని ఎవరో ఒకరు చదువు రాని వాళ్ళకి చేసిస్తారు కదా, సొంతంగా అందరు చేసుకోలేరు. ఇది కలెక్టర్లు కాదు, ఇంజనీర్లు కాదు, డాక్టర్లు కాదు, అందరికీ రాదండి. దానికి సంబంధించిన వాళ్ళకే వస్తుంది, కొంత అనుభవంతో వస్తుంది. యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేయడం కానీ దాన్ని పోను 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 అనుభవంతో వస్తుంది. కనీసం ఒక హౌస్ వైఫ్ ఫస్ట్ ఒక రసం పెట్టడానికి కూడా రాదు, అలాంటిది బిర్యానీలు చేసేదాకా వస్తుంది. ఎందుకంటే చేయంగా చేయంగా అన్నీ వచ్చేస్తుంటాయి. అట్లాగే ఇది కూడా అంతే, యూట్యూబ్ కూడాను మనకి అనుభవంతో అన్నీ వస్తుంటాయి. మీరు ఆ ఛానల్ని ఇప్పుడు మానిటైజేషన్ $10 వచ్చి మానిటైజేషన్ అయిపోయింది, ఇప్పుడు ఎందుకు ఆపాలి మీరు? నేను ఇట్లాగే అనుకున్నాను, $50 అప్పుడే నేను ఆపేద్దాం అనుకున్నాను. అప్పుడు నాకు మాధురి అనింది, ఇంత దూరం వచ్చి మీరు ఇప్పుడు ఎందుకు ఆగడం అని చెప్పని. ఆ తర్వాత మనకి సెంట్స్ అంటే, మనకి revenue అంటే ఇంతకుముందు జనాలు లేరు యూట్యూబర్స్, ఇప్పుడు కోకొల్లలు రాత్రులు చూడండి లైవ్, ఆహా ఏమి అందంగా పడుకొని ఉంటారు ఒక్కొక్కరు, ఫోన్లు ల్యాప్టాప్లు ఆన్ చేసేసి. అసలు విరక్తి వచ్చేసింది లైవ్ మీద నాకు. నిన్న వీడియో పెట్టాను, ఈరోజు నాకు దాని మీదే విరక్తి వచ్చేసింది. అంటే లైవ్కు పోవడం అనవసరం అనిపించేసింది నాకు. ఎందుకంటే మనోళ్ళు అయితే సరే పద్ధతిగా ఉన్నారు, కొంతమంది ఫేస్ చూపించండి అని అంటే లేదు. ఇక పుష్ప నీకు చెప్తున్నానమ్మా, మీరు గార్డెన్ చేసేటప్పుడు మీ వాయిస్ ఒక్కటే ఉంది, ఆ పువ్వో ఆకో చెట్టో చూపిస్తున్నారు. కానీ ఇప్పట్లో యూట్యూబ్ రూల్స్ ఏంటంటే మనిషి కనిపించాలి ఖచ్చితంగా. మీరు గార్డెనే కదా చూపిస్తున్నారు, ఆ గార్డెన్లో అదే మొక్కలు, అదే చెట్లు, అదే పువ్వులు అయ్యే చూపిస్తున్నప్పుడు కనీసం మీరు కనిపించినప్పుడు కొంచెం అన్న మార్పు ఉంటుంది దాంట్లో. ఒక్కొక్కసారి మనకి revenue కూడాను ఆగిపోద్ది, ఒక్కసారిగా వేస్తారు. అంటే ఒక్కొక్కసారి ఆపేసి కొన్ని ఛానల్స్కి ఒక్కసారిగా వేస్తారు, అది ఉంటుంది. ఇక 100 సెంట్స్ అయితే $1 అవుద్ది. ఒక్క సెంట్ రావాలంటే కూడాను ఒక్కొక్కరికి ఒక వారం రోజులు పట్టుద్ది. యూట్యూబర్స్ ఎక్కువైపోయి అందువల్ల మీకు లేట్ అయ్యి ఉందేమో, మీరు ఆపొద్దు. ఇట్లా తొందరపడి ఆపేసి తొందరపాటు పనులు ఏది చేయకూడదు. మనం ఏదైనా సంకల్పించుకున్నామా మన పని మనం చేసుకుంటూ పోతుండాలి. ఆ తర్వాత దానికి ప్రతిఫలం ఆ భగవంతుడు ఇవ్వాలి, మనం తీసుకోవాలి. కష్టపడంది ఏది మనకు దక్కదు. ఈ ఒక్కటి గుర్తుపెట్టుకోండి. కష్టపడకుండా వచ్చేది అసలు నిలవదు. అంటే కర్మ సిద్ధాంతం చెప్పద్ది కదా, మనం ఏం చేస్తామో అదే తిరిగి వస్తుంది అని. ఆ కష్టానికి తగ్గ ఫలితమే మనకు వస్తుంది. మీకు Ads రావడం లేదు అని అంటున్నారు. అంతకుముందు మీకు సెట్టింగ్స్ అన్నీ పెట్టించిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని అడగండి Ads రాలేదని, వాళ్ళు మీకు సెట్ చేస్తారు. ఎందుకంటే డిస్క్రిప్షన్లో మనం పెట్టేటప్పుడు ప్రైవేటు పబ్లిక్ అనని మన వీడియోని పెడతాం కదా, దాన్ని మీరు ఒక రోజు ముందు కానీ ఒక గంట కానీ ముందు అప్లోడ్ చేయండి. అన్లిస్ట్లో పెట్టండి. అంటే మీ వీడియోని అన్లిస్ట్లో పెడితే ఈ ఒక్క గంటలో ఈ 2 గంటల్లో మీరు ముందు కనుక పెడితే యూట్యూబ్ వాళ్ళు దాన్ని సెర్చ్ చేస్తారు. సెర్చ్ చేసి దాంట్లో ఏమేమి తప్పులు ఉన్నాయి, పొరపాట్లు ఉన్నాయి అనేది మీరు నోటిఫికేషన్ వస్తుంది. మీరు అప్లోడ్ చేసే ముందు నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ చదువుకోండి. దాంట్లో మీకు ఏమన్నా మ్యూజిక్ ఉన్నా లేకపోతే ఇంకేదన్నా రాంగ్ ఉన్నా మీ వీడియో పనికిరాదు అని వస్తుంది. అప్పుడు దాన్ని బట్టి మనం పెట్టచ్చు. మీరు ఏ టైంలో పెట్టాలి అనుకుంటున్నారో ఆ టైంలో పెట్టాలనుకుంటే ఒక గంట ముందే మీరు అప్లోడ్ చేసి అన్లిస్ట్లో పెట్టండి. మీ టైం ఏ టైంలో పెట్టాలో అది టైం కూడా సెట్ చేయించుకోండి. ఆ టైంకి అది ఆటోమేటిక్గా పబ్లిక్ అయిపోద్ది. ఇక హ్యాష్ ట్యాగ్స్ ఉంటాయి కదా, అవి పెట్టాలి. ఇప్పుడు రూల్స్ మారాయి కాబట్టి మళ్ళా కొత్తగా వెతుక్కోవాల్సి వస్తుంది. ఇది అనుభవం ఉన్న వాళ్ళకి, తెలిసిన వాళ్ళకి, ఆ చేత వచ్చిన వాళ్ళకి వాళ్ళు పెట్టుకోగలరు. ఈ డిస్క్రిప్షన్లో డాలర్ సింబల్ ఉంటుంది కదా, మానిటైజేషన్ అని, అక్కడ మనం ఆన్ చేసుకోవాలి దాన్ని. అంటే ప్రమోట్ చేస్తే అప్పుడు యూట్యూబ్కి చెకింగ్ పోద్ది. డిస్క్రిప్షన్లో వరుసగా ఉంటాయన్నమాట, ప్రైవేటు, అన్లిస్టు, పబ్లిక్, ఈ మూడు. ఆ మూడింటికి మధ్యలో ప్రమోషన్ అని, ఆ ప్రమోషన్ అనేది ఆన్ చేసుకుంటే అప్పటి నుంచి యూట్యూబ్ వాళ్ళు మనది అప్లోడ్ చేసేదాకా వాళ్ళు దాని గురించి అంతా చూస్తారనమాట. ఎట్లా ఉంది, ఇది అన్నిటికీ సరిపోద్దా అని, అంతా కరెక్ట్గా ఉంది అని ఇంగ్లీష్లో పెడతారు వాళ్ళు. లేదనుకుంటే మీరు తెలుగులో సెట్ చేసుకోండి, పర్వాలేదు. ఇక మానిటైజేషన్ అంటే లైవ్కి 25% వస్తుంది, వీడియోకి అయితే 100% వస్తుంది వాచ్ అవర్. అంటే 100 అంటే ఆ చూసేదాన్ని బట్టి, డ్యూరేషన్ని బట్టి వస్తుంది. అందుకని ఇవన్నీ ఆలోచించుకొని మీరు ఆ డిస్క్రిప్షన్లో పెట్టేవి ఫాలో అవ్వండి. హ్యాష్ ట్యాగ్స్ పెట్టండి, మీరేం చేశారు, తమ్నెయిల్లో ఏం పెడుతున్నారో అదే లోపల డిస్క్రిప్షన్లో పెట్టండి. ఆ తర్వాత అన్లిస్ట్లో పెట్టి వీడియోని వాళ్ళు చెక్ చేసేటట్టుగా ఆల్ చెక్స్ ఓవర్ అని చెప్పి పెడతారనమాట కామెంట్లో. చెకింగ్ కంప్లీట్ అయిపోయింది, మీ వీడియో అంతా బాగుంది అన్నట్టుగా ఇంగ్లీష్లో పెడతారు. అప్పుడు మనం ఆ వీడియోని అప్లోడ్ చేస్తే డైరెక్ట్గా జనాల్లోకి వెళ్ళిపోద్ది. లేకపోతే కాస్త లేట్గా పోద్ది. ఆ టైం ప్రకారమే జనాలకు కూడా నోటిఫికేషన్ పోద్ది. ఆ నోటిఫికేషన్ బట్టి వీడియోలు చూస్తారు అందరూ. ఈరోజైతే ఈ విషయాలతోనే వచ్చాను. మళ్ళా ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. మీరు అడిగే ప్రశ్నను బట్టి నేను మీకు రిప్లై ఇస్తాను. మళ్ళా ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. కామెంట్ పెట్టండి, లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేయండి.